పహల్గామ్ ఘటనపై అమిత్ షా అయితే ఈరోజు చాలా సీరియస్ అయ్యారు. ఎవరు అధైర్యపడకండి, ఉగ్రవాదులకి తగిన గుణపాఠం చెబుతాం. ఏ విధంగా అయితే మావోయిస్టులను కూడా ఏరి పారేసామో ఉగ్రవాదాన్ని పూర్తిగా ఏరి పారేస్తాం. పహల్గామ్ దాడి కాశ్మీర్లో చివరిదవుతుంది, ఇంకా అంతకు మించి జరగడానికి వీల్లేదు. అయితే పాకిస్తాన్ని ఏ విధంగా దెబ్బ కొట్టాలో ప్రతిరోజు ఆ విధంగానే దెబ్బ కొడుతున్నాం. ప్రజలు అధైర్యపడద్దు, ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపే ఉంది. ఇంకా భారతదేశ ప్రజలే కాదు, ప్రపంచం కూడా చూస్తుంది భారత్ ఏ విధంగా పాకిస్తాన్పై చర్య తీసుకుంటుంది, ఏ విధంగా అటాక్ చేస్తుంది అనేది ప్రపంచం మొత్తం చూస్తుంది. కాబట్టి అందరూ ఎవరైతే ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారో, ఎవరైతే ఈ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారో అందరికీ తగిన విధంగా బుద్ధి చెప్పే రోజు అయితే ఒకటి వస్తుంది. ఖచ్చితంగా ఆ రోజు మీకు త్వరలోనే తెలుస్తుంది. అన్ని మోదీ ప్రభుత్వం చేస్తుంది, అన్నీ చేస్తుంది. ఎవరు ధైర్యపడొద్దు. ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని అయితే రూపు మాపేస్తాం. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి దేశం కూడా అధపాతాళానికి వెళ్ళిపోయే రోజు ఉంది అంటూ ఘాటుగానే స్పందించారు. అంటే పాకిస్తాన్ గురించి.